రవ్వదోశ చేస్తున్నానండి. రవ్వదోశకు చట్నీకి వేయించుతున్నాను. పల్లీలు పుట్నాలు వేయించుకోవాలండి. పుట్నాలు లాస్ట్కి చివరిలో పెన్నం వేడిగా ఉంటుంది కదా, దానిలోనే వేసి వేయించుతాను. స్టవ్ బంద్ చేసినాక పుట్నాలు వేయాలండి. పచ్చిమిరపకాయలు అవన్నీ పచ్చిమిరపకాయలు కొబ్బరి వేయించుకున్నానండి. పల్లీలు వేయించుకున్నాను. స్టవ్ బంద్ చేసినానండి. ఈ వేడికి పెన్నం వేడికి పప్పులు వేగిపోతాయండి. పుట్నాలు వేగిపోతాయి. అన్నీ చల్లగైన తర్వాత చట్నీకి వేసుకోవాలండి. వేడి మీద వేసుకోవద్దు, చట్నీ చల్లగైన తర్వాత వేసుకోవాలి. దోశకు తడుపుకున్నానండి. రెండు బియ్యం పిండి అండి, సగం బొంబాయి రవ్వ, సగం గోధుమ పిండి వేసి అంత తడుపుకున్నానండి. కొద్దిగా నూనె వేసిన, జీలకర్ర వేసి కలిపి పెట్టుకున్నానండి. కొద్దిగా పసుపు వేసుకున్నానండి. కొంచెం పసుపు వేస్తే బాగుంటుందని వేసినానండి. ఎప్పుడు ప్లెయిన్ చేస్తుంటండి, ఈరోజు పసుపు వేస్తున్నాను. బీట్రూట్ వేసి చేద్దామని అనుకుంటున్నానండి. ఒక అర్ధ గంట సేపు నానినాక దోశలు వేసుకోవాలండి. అంతవరకు చట్నీ అవన్నీ వేసుకుంటే వచ్చేస్తుంది. చల్లగైన తర్వాత చట్నీ వేస్తాను. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేస్తానండి పిండిలో. సన్నగా తరుక్కోవాలండి. ఇష్టం ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చండి. తురుముకోవాలండి. దోశ మీద బీట్రూట్ వేస్తే బాగుంటుందండి. చల్లగైందండి. చట్నీ వేసుకొచ్చుకుంటా. చట్నీకి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. అయిపోయిందండి చట్నీ. అండి ఇంగువ వేసుకోండి. బాగా వేగాలండి కొత్తిమీర కరివేపాకు. మంచి స్మెల్ వస్తుందండి ఇంగువ. బాగా కలపండి చట్నీ. అయిపోయిందండి చట్నీ, పక్కకు పెట్టేస్తాను. పెట్టుకున్నానండి. కొంచెం ఉల్లిగడ్డ తరిగింటే కదండి, అది కొంచెం వేస్ట్ కాకుండా బొడ్డు ఉంటుంది కదండి కింద, ఉల్లిగడ్డ తరిగినప్పుడు తీసి పెట్టేసినానండి. అది మళ్ళీ ఒక ఉల్లిగడ్డ ఎందుకు తరగాలి, వేస్ట్ కదా. ఫస్ట్ చిన్నది వేస్తానండి.
వేసుకోవాలండి. నూనె కొద్దిగా రవ్వ దోశలకు పడుతుందండి. లేటుకి కూడా కాలుతాయండి. ఉంటుంది. ప్రతి దోశకు కలుపుకోవాలండి. స్టవ్ తగ్గించుకొని పోసుకోండి. కొంచెం పెన్నం జరుపుకోవాలండి. ఆ పక్క కాలుతుంది, ఈ పక్క కాలదు కదా. కొంచెం నూనె కొంచెం ఎక్కువ పడుతుందండి, రవ్వ దోశ కదా. పెన్నం జరుపుకోవాలండి. దోశ తిప్ తీస్తానండి. కొంచెం బాగా కాల్చుకోవాలండి పిండి. పెన్నం అనేది బాగా కాలితేనే దోశ వస్తుంది. రెండు మూడు దోశలు పోయినాయండి, చిన్న చిన్నగా పోసిన. ఇప్పుడు లేస్తున్నాయి, వద్దంటే ఇప్పుడు లేస్తున్నాయి చూడండి. ఉల్లిగడ్డ పూస్తే తొందరగా వస్తుంది.
సూపర్ వచ్చింది.
సూపర్ వచ్చింది. ఎంత బాగా కాలినాయి చూడండి. ఉల్లిగడ్డ పూస్తే బాగా వస్తాయండి. తోమనికి వేస్తే సార్ ఒక్క రవ్వ కూడా రావండి. మళ్ళీ ఉల్లిగడ్డ పూయాల్సిందే. అది ఉల్లిగడ్డ, బీట్రూట్ అండి. బీట్రూట్ బాగుంటుందండి బీట్రూట్ దోశ. దోశ పోసిన వెంబడే వేయాలండి, దానికి అంటుకుపోతుంది అనమాట. కాలినాకేస్తే దానికి అంటుకోదు. కారం అండి, ఉప్పు కారం కలిపి పెట్టుకున్నానండి. అది కొంచెం నూనె బాగా కాలాలండి. బీట్రూట్ వేసినాను. వేసుకున్న తర్వాత అంతా ఫోల్డ్ చేద్దామండి. నూనె సైడ్లకు తీయండి. ఉప్పు కారం వేసుకోవాలండి, లేకుంటే సప్పగా ఉంటుంది. చాలా బాగా వస్తున్నాయండి. బీట్రూట్ దోశ చాలా బాగుంటుందండి. క్యారెట్ బీట్రూట్ రెండు బాగుంటాయి కదా. ఈరోజు బీట్రూట్ వేస్తున్నానండి. ఉల్లిగడ్డ బీట్రూట్ వేయాలండి, ఉత్త బీట్రూట్ వేస్తే బాగుండదు. నూనె పూసినాక మళ్ళీ తిప్పాలండి. పైన నూనె బాగా పూయాలి. పూసినాక మళ్ళీ ఫోల్డ్ చేసినది మళ్ళీ ఈ పక్క తిప్పాలండి.
అయిపోయిందండి ప్లెయిన్ దోశ, బీట్రూట్ దోశ చట్నీ అండి. మా వారికి ఇచ్చేస్తాను. పవర్ అని కూడా పెట్టేసినానండి. తీసుకోండి, తీసుకో. చట్నీ పూసినానండి, చట్నీ దోశ అండి. చట్నీ మీద బీట్రూట్ వేస్తానండి, ఆనియన్స్ వేస్తాను. బీట్రూట్ చట్నీ అంతా పూసిన, చట్నీ పూసినాక బీట్రూట్ వేసినానండి. బీట్రూట్ మీద ఆనియన్స్ వేస్తున్నానండి. చాలా బాగుంటుందండి బీట్రూట్ దోశ, చాలా బాగుందంట మా వారు చెప్పినారు. బాగుందండి. ఇంకొకటి పోయమంటే పోసినానండి. చట్నీ పోయాలంట, చట్నీ పూసినాను, చట్నీ పూసినానండి. అందుకే నిదానంగా కాలుతుంది. ఆయన తింటున్నారు, నేనే చేసుకుంటున్నానండి. ఎందుకంటే నేనే తీస్తున్నానండి. చట్నీ పూసినాం కదా, కొంచెం బాగా కాలాలండి. మళ్ళీ తీసినాక చూపిస్తానండి. అంత బాగా వచ్చిందండి. ఆయిల్ పోయాలండి, ఆయిల్ పోస్తేనే బాగుంటుంది. ఇంకా నెయ్యి వేస్తే బాగుంటుందండి. నెయ్యి గట్టిగా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టింటాం కదా, నెయ్యి పూస్తే ఇంకా బాగుంటుందండి. పట్టండి. ఇంకోటి వేయాలనా?
నాకు తర్వాత చట్నీ సార్.
ఇంకొకటి వేయాలనా?
వస్తుంది సార్.
ప్లెయినా?
ప్లేట్.